తెలుగుదేశం గవర్నమెంట్ వస్తేనే మాకు చేనేతలకి బాగా అండగా ఉంటుంది. మాకు ఇంతకుముందు చంద్రబాబు నాయుడే మాకు ఇవి సబ్సిడీలు అంటే అవిను చంద్రబాబు నాయుడు చేసిండేది. మనకి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఫస్ట్ మాకు పెట్టిండేది 600 రూపాయలు. మాకు పాస్బుక్ మాత్రం, రైతు బుక్ మాత్రం ఇచ్చిండ్రి. నెలకు 600 రూపాయలు వేస్తాడు మాకు. నెలకు 600 రూపాయలు అంటే 1000 రూపాయలు చేసే చంద్రబాబు నాయుడు. అది నెల నెల రాస్తాండే. నెల నుండి మళ్ళా గవర్నమెంట్ మారిపోయే లోపల మళ్ళీ 2000 రూపాయలు చేసా. మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు సంవత్సరానికి ఒకటి 25,000 వేస్తున్నాడు. ఇది ఏమంటే అది చంద్రబాబు నాయుడు చేసిన పనే. లేకుంటే చంద్రబాబు నాయుడు చేయకుంటే ఇది 24,000 అనేది కానీ ఎవరికి తెలియదు. మాకు నెల నెల ప్రతి నెల సబ్సిడీ కింద 2000 రూపాయలు చంద్రబాబు నాయుడు వేస్తాడు. అంటే నెల నెల వేస్తాడు. ఇది నా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడంటే సంవత్సరానికి ఒకటి వేస్తున్నాడు అన్నమాట. ఆవిడ ఇంతకుముందు నెల నెల మాకు రైతులకి పాస్బుక్ ఎట్లున్నా అట్లా ఇచ్చింది చంద్రబాబు నాయుడు. మాకు మళ్ళీ ఏమైనా సబ్సిడీలు కావాలన్నా, ధర్మారం పోవాలన్నా మాకు నూటికి ఇంత సబ్సిడీ అని తీసేస్తాను. రేషము వార్పు తీసుకుంటే మాకు ఇంతకుముందు బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో మాకు సెంట్రల్లో చైనా రేషము, చైనా వార్పులు వస్తాండ. మాకు ఇంకా అప్పటికి ఇప్పటికి చూస్తే కేజీ రేషానికి 8,000 9,000 రూపాయలు పెరిగింది.